ఇప్పుడు వైసీపీ వాళ్ళ జరిగింది ఒక్క ఇన్సిడెంట్, దీని మీద టీడీపీ మంత్రులు అంతా వెళ్తే ఇప్పుడు రేపు పొద్దున వాళ్ళకి తెలుసు ప్రొవకేషన్ జరిగితే ఎట్టుంటుందో, రేపు jagan ప్రతిదానికి వస్తాడు
అవును. అవును.
అంతే కదా.
అదే. అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేస్తున్నది కూడా కరెక్టే, ఇది చెయ్యాలి. ఇట్లాంటి ఒక పది చేస్తా అన్నా jaganకి బుద్ధి వస్తుందేమో, అప్పుడు jagan వెళ్ళడం బిగించేస్తాడేమో.
అదే కదా. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే కడపలో జరగడం, పవన్ కళ్యాణ్ వెళ్ళి కడప వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ జిల్లాలో jaganకి వార్నింగ్ ఇవ్వడం, ఒక రకంగా ఇది ఆ jaganకి ఒక పెద్ద మచ్చ అవుతుందా భవిష్యత్తులో?
ఏం మచ్చలు ఉంటాయండి పాలిటిక్స్లో, అందరికీ మచ్చలు ఉంటాయి, మచ్చలేనోడు ఎవడు ఉంటాడు బేసిక్గా.
అంటే ఇప్పటికే కంచుకోటలు అన్ని బద్దలైపోయినాయి అనుకుంటున్నారు కదా కాకి కడపలో.
సింపుల్. అక్కడికి వెళ్ళగానే ఇంకో పాయింట్ ఏమొచ్చింది, ఇప్పుడు మొన్న కుప్పం బద్దలైపోయింది, చిత్తూరు బద్దలైంది అనుకున్నాం, ఏమైంది?
ఇదే.
ఇదే పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయినప్పుడు అయిపోయింది అనుకున్నాం, ఏమైంది?
అవును. అదే. అవును.
రాజకీయాల్లో ఇవన్నీ ఆ కాసేపు తాత్కాలిక సంతృప్తి కిందకు పనికొస్తాయి. రెండు వందల నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకున్నాడు, ఇరవై మూడుకి పరిమితం అయ్యాడు అనుకున్నాం, ఏమయ్యాడు?
అవును.
కాబట్టి రాజకీయాల్లో ప్రవర్తన చూస్తారు ఖచ్చితంగా. jagan వాళ్ళు నిర్లక్ష్యంగా అహంకారంగా ప్రవర్తించారు అనుకున్నారు, ఓడగొట్టారు.
అవును.
ఇప్పుడు వీళ్ళు అలా ప్రవర్తించారు అనుకోండి, పక్కన కూర్చోబెడతారు. ఇక్కడ సింపుల్ ఏంటంటే అంతే కదా.
అంటే ప్రవర్తన మీద మార్కులు ఉంటాయి కదా.
ఇప్పుడు అక్కడ నువ్వు తటస్థత కోల్పోతున్నాడు క్రమక్రమంగా, వన్ సైడెడ్ పాలిటిక్స్కి పొలిటీషియన్ అవుతున్నాడు.
అవును. ఎస్.
పెద్దాన్ని విమర్శించక్కర్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడే జరిగినటువంటిది రైతు ఆత్మహత్య జరిగింది. అదే రోజున నలుగురు, ఒకళ్ళు కాదు. ఇదివరకు రైతు ఆత్మహత్యకైతే ఈయన వెళ్ళి